నార్త్ కొరియా నుండి ప్రజలు ఎందుకు పారిపోరు? పారిపోవడానికి మొదటి మార్గం నార్త్ కొరియా నుండి సౌత్ కొరియా వెళ్లడం. కానీ దీనికోసం వారికి చాలా కఠినమైన కాపలా నుండి తప్పించుకోవాలి. రెండు వేల పదిహేడులో ఒక సైనికుడు కారు దొంగిలించి సరిహద్దు వైపు పారిపోవడం మొదలుపెట్టాడు. అతనిపై నలభైకి పైగా బుల్లెట్లు పేల్చారు. అయినా కూడా అతను అవతలి వైపుకు చేరుకున్నాడు. అప్పుడు సౌత్ కొరియా వాళ్లు అర్ధరాత్రి అతన్ని అక్కడి నుండి బయటకు తీశారు. కానీ ఒక సామాన్య వ్యక్తి అలా చేయలేడు. రెండవ మార్గం సముద్ర మార్గం ద్వారా వెళ్లడం. నార్త్ కొరియా సముద్ర తీరం వెంబడి తీగలు ఏర్పాటు చేసింది. వారి నావికాదళం ఎప్పుడూ సముద్రంలో గస్తీ తిరుగుతూ ఉంటుంది మరియు ఎటువంటి దిక్సూచి లేకుండా ప్రజలు చైనాకు చేరుకోవచ్చు. అక్కడ వారిని పట్టుకుని తిరిగి నార్త్ కొరియాకు పంపించివేస్తారు. కానీ సముద్రం ద్వారా ఎవరైనా జపాన్కు చేరుకుంటే వారు వారిని సౌత్ కొరియాకు పంపిస్తారు. కానీ జపాన్ నార్త్ కొరియా నుండి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అయినా కూడా ముగ్గురు వ్యక్తులు జపాన్కు చేరుకున్నారు. మూడవ మార్గం లేబర్ క్యాంప్. నార్త్ కొరియా కొందరు ప్రజలను లేబర్ పని చేయడానికి రష్యా, సైబీరియా వంటి ప్రదేశాలకు పంపుతుంది. అక్కడ వారికి రోజుకు ఇరవై గంటలు పనిచేయాల్సి ఉంటుంది మరియు చాలా తక్కువ ఆహారం ఇస్తారు. నార్త్ కొరియా సైనికులు వారిపై నిఘా ఉంచుతారు. అయినా కూడా కొందరు వ్యక్తులు అక్కడి నుండి పారిపోతారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సైబీరియాలో వందలాది మంది ప్రజలు పారిపోవడానికి ప్రయత్నించారు మరియు దాదాపు నూట యాభై మంది ప్రజలు పారిపోవడంలో విజయం సాధించారు. వారిలో ఒక వ్యక్తి తన భార్యను సైనికులు అరెస్టు చేశారని, దాంతో అతనికి కోల్పోవడానికి ఏమీ లేదని మరియు అతను లేబర్ క్యాంప్ నుండి పారిపోయానని చెప్పాడు.